నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం నగరపాలకంలో జిల్లా కలెక్టర్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, కామ్రేడ్ల నిరసన, నేలమట్టము కానున్న 15 షాపులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam corporation విధులను అధికారులు పకడ్బందీగా నిర్వర్తించాలని, నిర్వహించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఈరోజు రామగుండం పురపాలక సంఘ కార్యాలయంలో కార్పొరేషన్ పనితీరుపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. Telangana Urban Finance Development Corporation నిధుల ద్వారా చేపట్టిన నగరాభివృద్ధి పనులు, పారిశుద్ధ నిర్వహణ, ఆస్తి పన్ను వసూలు, టౌన్ ప్లానింగ్ తదితర అంశాలను గురించి కలెక్టర్ అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, నగరంలో ఉన్న విద్యుత్ స్తంభాలకు సోలార్ ప్యానల్ ద్వారా విద్యుత్తు సరఫరా చేసే విధంగా పనులను ఫిబ్రవరి నాటికి పూర్తి చేయాలని, ఫిబ్రవరి నుంచి కనీసం 10 సంవత్సరాల వరకు రామగుండం పురపాలక సంస్థకు ఎటువంటి కరెంటు బిల్లు రాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. నగరంలో 1,25 లక్షలతో చేపట్టిన త్రాగునీటి సరఫరా పనులు వేగవంతం పూర్తి చేయాలని అన్నారు. కార్పొరేషన్ పరిధిలో ఇప్పటివరకు నిర్దేశించుకున్న లక్ష్యంలో 49% ఆస్తి పన్ను వసూలు చేయడం జరిగిందని, రాబోయే మార్చి నాటికి కనీసం 90% ఆస్తి పన్ను వసూలు చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణాలు లేకుండా చర్యలు తీసుకోవాలని, అనుమతి లేకుండా ఎక్కడైనా నిర్మాణాలు జరిగితే వెంటనే తొలగించాలని సూచించారు. ఈ సమావేశంలో ఈఈ రామన్, ఇంజనీరింగ్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు. అయ్యప్ప స్వామి స్మరణతో గత 36 సంవత్సరాలుగా శ్రీ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ద్వారా అన్నార్తులకు ఆకలి తీర్చడానికి సేవా సంకల్పంతో ముందుకు అడుగులు వేస్తున్నామని వేదిక బాధ్యులు కౌటం బాబు, రఘు సింగ్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
అయ్యప్ప స్వామి అంటే అన్నదాన ప్రభు. ఆయన పేరును సార్థకం చేయడం కోసం ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక అనే ఒక గొప్ప వ్యవస్థను, స్వామివారి వ్యవస్థను ఏర్పాటు చేసి ఆకలి కొన్న అన్నార్థులకు కడుపు నిండా అన్నం పెట్టేటువంటి వ్యవస్థను ఇప్పటి వరకు కొనసాగిస్తున్నాం. ఇది 18వ సంవత్సరం. 18 మెట్లకు సంబంధించింది, 18 మాలలు అయిపోయినాయి. దాని తర్వాత కూడా డబుల్ 36 సంవత్సరాలుగా ఏకదాటిగా అయ్యప్ప స్వామి నా యందు కృపయుంచి నాకు ఈ యొక్క అవకాశాన్ని 36 సంవత్సరాలు ఇప్పటి వరకు చాలా ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒకరు ఆగుతారు, కానీ భగవంతుడి దయ చాలా నా మీద ఉంది అనే ఒక భావనతోని ఈ 36 సంవత్సరాలు ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా కొనసాగుతూనే ఉన్న అయ్యప్ప స్వామి దైవనామ స్మరణలో. అయితే ఇప్పటి వరకు ఆకలి కొన్న అన్నార్థులకు వారికి అంటే ఎవరికైతే సేద తీరడానికి అనాథ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన ప్రేరణతో ఆపద్బాంధవుడు అనే పేరును సార్థకం చేయడము, అన్నదానం అనే అన్నదాన ప్రభు అనే పేరును సార్థకం చేయడం కోసమే ఆయన బాటలో నడవడానికి ఆ మాల ప్రేరణతోని ఇదంతా చేస్తూ వస్తున్నాం. అయితే స్వామివారికి కృతజ్ఞతగా నాకు ఈ అవకాశం 36 సంవత్సరాలు ఏకదాటిగా అవకాశం ఇచ్చి ఆయన మాలను వేసుకునే అదృష్టాన్ని ఈ శరీరానికి కలిగించినందుకు గాను ఈ సంవత్సరము నవంబరు 8 నుండి ఈ రోజు వరకు 18వ తారీఖు వరకు 41 రోజులు అయ్యప్ప స్వామి పేరున ఆయన స్మరణలో అందరికీ అన్నదానము ఈ 41 రోజులు కొనసాగించడం. అలాగే ప్రతి సంవత్సరం మనం 19వ తారీఖు వార్షికోత్సవం చేస్తుంది ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికది. ప్రతి సంవత్సరం ఆశ్రమంలో చేసేవాళ్ళం, వివిధ కూడళ్లలో చేసేవాళ్ళం. మొట్టమొదటి సంవత్సరం కూడా పోచమ్మ గుడి ఆవరణలోనే ఈ ధర్మశాస్త్ర ఆవిర్భావమైంది. దాని వార్షికోత్సవం కూడా అప్పటి నుంచే మొదలుపెట్టినాం. నాది 36వ సంవత్సరం. మనం అన్నదాన సేవ చేయబట్టి 18 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి దానికి కృతజ్ఞతగా రేపు అయ్యప్ప స్వాములు అందరినీ ఎవరైతే 41 రోజులు మాకు సహకరించి ఈ అన్నదాన సేవలో పాల్గొన్నారో వారి కుటుంబాలు అందరినీ అక్కడికి ఆహ్వానించి వారికి అయ్యప్ప స్వామి అన్నప్రసాదాన్ని స్వీకరించడం కానీ, రేపు అయ్యప్ప స్వామి పడిపూజ కూడా మధ్యాహ్నము పొద్దున 10 గంటల నుంచి 12 గంటల వరకు అయ్యప్ప స్వామి పడిపూజ జరుగుతుంది. దాని తదనంతరం స్వామివారికి అభిషేకం, అభిషేకం తర్వాత అన్నప్రసాద వితరణ, అందరికీ ఒక 500 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్వామి స్మరణలో చేసుకోవడం కోసము దేహము అయినదే, జీవము అయినదే కాబట్టి దాని లోపల మార్పుకు అనుగుణంగా ఆ మాల అంటే అయ్యప్ప స్వాములు అంటే అయ్యప్ప మాల అంటే మారాలే, మార్చాలే, మారిపోయి మనం మనల్ని ప్రేరణతోని అంతా ఒక దైవ సేవకు రావాలనే ఒక భావనే ఈ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఆవిర్భావము.
గత 4 రోజుల క్రితం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మెడికల్ కాలేజీ రోడ్డు వెడల్పులో భాగంగా అమరుడు ఐఎఫ్టి రాష్ట్ర నేత యు రాములు స్మారక స్తూపాన్ని తొలగించడం జరిగింది. తొలగించిన రాములు స్తూపానికి స్థలం కేటాయించి నిర్మించి ఇవ్వాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం ఈరోజు జరిగింది. నగరపాలక కమిషనర్కు మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న మాట్లాడారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టి నాయకులు ఏ వెంకన్న, ఈ నరేష్, చిలక శంకర్, కొల్లూరి మల్లేష్, మెరుగు Chandraiah, M Durgaiah, R Rajamallu, Sammeta Tirupati, M Kumar, Ajay, V Mallesh, Srinivas, Komraiah తదితరులు ఉన్నారు.
కామ్రేడ్ యువరాములు స్తూపాన్ని మున్సిపాలిటీ అధికారులు దౌర్జన్యంగా కూల్చివేశారు. దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ IFTU తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ప్రజల కోసం, కార్మిక వర్గం కోసం పనిచేసినటువంటి కామ్రేడ్ యువరాములు, ఆ యువరాములు చనిపోయినటువంటి దాన్ని స్మరించడం కోసం ఇక్కడ చౌరస్తలో ఒక స్తూపాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఆ స్తూప నిర్మాణంలో అనేక మంది కార్మికులు సహకారాలు కూడా అందించారు. మరి అటువంటి స్తూపాన్ని మున్సిపాలిటీ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి విషయాలు చెప్పకుండానే దౌర్జన్యంగా తెల్లారంగా దొంగలు లెక్క వచ్చి ఆ స్తూపాన్ని కూల్చడం అనేది ఇది సరైనది కాదు. అదే కాక ఈరోజు మేము మున్సిపాలిటీ అధికారులను అడుగుతున్నాం, మీకు వాళ్ళ రోడ్డు వెడల్పు కావాలనుకున్నా లేకపోతే మీకు ఏమైనా అభివృద్ధి కావాలనుకున్నటువంటి విషయాలు కనుక ఉంటే ఫస్ట్ నోటీసు ద్వారా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇట్లా కూల్చడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్య విరుద్ధంగా ఉన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి యువరాములు ఒక స్తూపాన్ని ఇప్పటికైనా ఈ కూల్చినటువంటి విషయాన్ని పైన వాళ్ళు ఒక సమీక్షించుకొని మన వేరే చోట్ల ఈ యొక్క స్తూపాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, మున్సిపాలిటీ అధికారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నిర్మాణం కనుక చేయకపోతే రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ యొక్క మున్సిపాలిటీ అధికారుల్ని, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
స్నేహితుడు పుట్టినరోజున సేవా సంకల్పం ఆవిర్భవించింది. అపన్న హస్తం వెల్లివిరిసింది. Singareni RG1 S&PC TBGK spit secretary Rodda Sampath పుట్టినరోజు సందర్భంగా ఈ సంపత్ ఆత్మీయ మిత్రుడు బీఆర్ఎస్ యూత్ రామగుండం నియోజకవర్గం అధికార ప్రతినిధి బూర్గు వంశీకృష్ణ ఓ మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జనగామ గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు స్వప్న చేతుల మీదుగా ప్యాకెట్ మనీని పేదింటి పిల్లలకు అందించారు.
ఈరోజు ఒక పుణ్యకార్యం ఉంది. అదేంటంటే TBGKS pit secretary Rodda Sampath birthday సందర్భంగా తన ఆత్మీయ మిత్రుడైన బీఆర్ఎస్ అధికార ప్రతినిధి వంశీ కృష్ణ తన ప్యాకెట్ మనీని ప్రాథమిక పాఠశాల జనగాం పాఠశాలకు గాంధీ ఫౌండేషన్ తరపున ఇవ్వడం జరిగింది. సంపత్ కుమార్ సంపత్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం మా స్కూల్ తరపున.
సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం అమలు కోసం అసెంబ్లీలో చర్చించి అమలు చేయాలని సిఐటి ఆర్జీవన్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈరోజు ఏరియా వర్క్షాప్లో సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నంది నారాయణ, సంతోష్, బాదె రవి, బొద్దుల ఓదేలు, బొడ్డుపల్లి రవి, సంతోష్, అరణ్య తదితరులు ఉన్నారు.
సింగరేణి కార్మికులకు చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు చేయాలని అటు అసెంబ్లీ ఎన్నికలలో, సింగరేణి ఎన్నికలలో అన్ని కార్మిక సంఘాలు, ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఈ హామీని నిలబెట్టుకోవాలంటే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో కార్మికులకు సొంతింటి పథకంపై తీర్మానం చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అనేక అంశాల మీద అభివృద్ధి పేరుతోటి మక్కాన్ సింగ్ గారు గోదావరిఖనిలో మంచి పనులు చేస్తా ఉన్నాడు. కానీ మా కోటర్ల పరిస్థితి ఏంది? ఒకసారి మీరు అసెంబ్లీలో మాట్లాడండి. మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు మా గాంధీనగర్ ఉన్న కోటార్ల మీ క్యాంప్ ఆఫీస్ కింద, అంటే బాటం కింద ఉన్నది. అవి అన్నింటినీ కూడా కార్మికులకు ఇచ్చేస్తే పెద్ద ఎత్తున కార్మికులు బిల్డింగ్లు వేసుకోవడానికి అవకాశం ఉన్నది. దాని ద్వారానే ఈ అభివృద్ధి అని కనిపిస్తుంది. ఈ అభివృద్ధి రోడ్లు వేయడం, లైటింగ్ చేయడమే కాదు, మా సింగరేణికి సంబంధించిన రేకుల కోటలన్నింటినీ, కాలం చెల్లిన కోటలన్నింటినీ కూలగొట్టి కార్మికునికే సొంతం చేసి డబుల్ బెడ్రూమ్ కట్టుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మక్కాన్ సింగ్ గారు మా కార్మికులకు సంబంధించిన సొంతింటి పథకం మీద తీర్మానం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, నిరసన దీక్షలు చేయాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కార్మికులు ఈరోజు ఉదయం 5 గంటల నుండి కార్యాలయం ముందు నిరసన దీక్ష దిగారు. దీనికి ముందు జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం సిఐటి జిల్లా అధ్యక్షుడు వేలుపుల కుమారస్వామి, బీఆర్ఎస్ అనుబంధ మున్సిపల్ యూనియన్ అధ్యక్షుడు మురళీధర్రావు దీక్షను ప్రారంభించారు. కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికుల వేతనాలు పెంచుతామని, సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఆ హామీలు ఊసే లేదన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, లేని పక్షంలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. అనంతరం రామగుండం ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీకి వినతి పత్రం అందించారు. దీనికి వారు సానుకూలంగా స్పందించినట్టుగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వి నాగమణి, కిషన్ నాయక్, రాధాకృష్ణ, ఈ రాజమల్లు, శేఖర్, సంతోష్, శోభన్, సారయ్య, స్వరూప, సునీత, శారదారాణి తదితరులు ఉన్నారు. మాల మహానాడు గోదావరిఖని ఆధ్వర్యంలో ABCD వర్గీకరణకు వ్యతిరేకంగా రేపు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంకు మాల బాంధవులు పాలు పంచుకోవాల్సిందిగా, విజయవంతం చేయాల్సిందిగా గోదావరిఖని మాల సంఘం రామగుండం నియోజకవర్గ అధ్యక్షుడు మాలెం మధు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు పిట్టల వెంకటి, దావు రమేష్, కొండా కుమార్, నంది నగేష్, ఎరకల లింగమూర్తి, దాసరి కృష్ణ, లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
దీన్ని ఏదో మనము అది ఏమంటారు, కొట్లాడి నిమిషానికి ఒకసారి స్టేట్మెంట్లు ఇచ్చి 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 మంచిదాన్ని చెడు చేసే ప్రయత్నం చేస్తారు చూసినాం, అట్లా చేస్తాను. దయచేసి అది చేయొద్దని చెప్పి మాదిగ సోదరులందరికీ కూడా మనం ఎప్పుడు కూడా అన్నదమ్ములమే. వాళ్ళు ఒక్కరే కాదు, అన్ని ఉన్నటువంటి అన్ని కాస్ట్లతోని మేము సమానంగా విఘ్నతతోని అందరినీ కలుపుకొని పోయే మనోభావాలు ఉన్నటువంటి మనుషులం. దయచేసి మీకు ఒక విజ్ఞప్తి, దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు 100%గా దీనిపై సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ ప్రాంగణంలో యావత్ తెలంగాణలో ఉన్న ప్రభుత్వానికి, కార్మిక వర్గానికి, మాల సోదరి సోదరిమణులకు, మాల జిల్లా కమిటీలు, డివిజన్ కమిటీలు, వార్డు కమిటీలందరికీ కూడా గోదావరిఖని ప్రెస్ క్లబ్ పక్షాన తెలియజేస్తున్నాము. ప్రభుత్వము ఏదైతే ఆలోచన చేస్తుందో ఆ ఆలోచన విరమించుకోవాలి. మీరు ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారంగానే మేము చదువుకొని ముందుకు పోతా ఉన్నాం. ఓపెన్ కేటగిరీలో కొట్టిన గ్రూప్ 4 నా కొలీగ్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఓపెన్ కేటగిరీలో వేయకుండా ఇప్పుడు గెలిచిన ప్రభుత్వం రిజర్వేషన్ కేటగిరీ ఎస్సీ అయితేనేమి, ఎస్టీ అయితేనేమి, బీసీ అయితేనేమి, వాళ్ళందరూ కూడా టాప్ 5లో కొడితే వాళ్ళని తీసుకొచ్చి నువ్వు ఎస్సీ నీ కోటాలోకి వెళ్ళి 15లోకి వెళ్ళి ఇద్దరు వేరు, నువ్వు బీసీ నీ కోటాలో 4%లోకి వెళ్ళి ఇద్దరు వేరు, నువ్వు ఎస్టీ నీ కోటాలోకి వెళ్ళి 10%లోకి వెళ్ళి ఇద్దరు వేరు అని లెక్కలు పెట్టించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది చాలా దురదృష్టమైంది.
మనం ఇప్పుడే ఆరంభమైనాం, మన ప్రభుత్వం ఇప్పుడే స్టార్ట్ అయింది. దీన్ని ఇంకా రెండు దఫాలు ముందుకు తీసుకుపోవాలి అంటే ప్రతి ఒక్క నిర్ణయాన్ని ఆచితూచి చేయాల్సిన అవసరం ఉందని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క ప్రజలు కూడా వ్యతిరేకత స్టార్ట్ అవుతూ ఉంది. ఎందుకు స్టార్ట్ అవుతా ఉందనే ఆలోచనను మీరు రీబ్యాక్ చేసుకొని దాన్ని కలెక్ట్ చేస్తే ఇంకొక రెండు దఫాలు ముందుకు పోతారు. అదొకటి. మీరు ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీజేపీ ప్రభుత్వం వీళ్ళు సపోర్ట్ చేశారు, ఒక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళకు అనుకూలంగా బీజేపీ ప్రభుత్వం తీర్పిచ్చింది. మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ఇచ్చిన దానికి అన్ని కమిటీల ద్వారా నివేదిక తీసుకొని ఒక మంచి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇక్కడున్న ప్రజాలోకానికి, ఇక్కడున్న కార్మిక వర్గానికి, ఇక్కడున్న యావత్ తెలంగాణ ప్రజలకి మీరు ఒక సందేశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు అవుతారు. అట్లా కాకుండా మీరు కోర్టు తీర్పు ఇచ్చింది, ఆ తర్వాత మేము మళ్ళీ స్టేకి వెళ్ళినాం, మళ్ళీ జరుగుతూ ఉన్న క్రమంలో మీరు వన్ సైడ్ మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఈ వన్ సైడ్ మాట్లాడేదాన్ని మాకు వచ్చిన విశ్వ
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో రామగుండం నగర పాలక సంస్థ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల చర్యల్లో భాగంగా నగర నడిబొడ్డున ఉన్న నేలమట్టమైన సింగరేణి నుంచి ప్రభుత్వం పరమైన సుమారు 60 సంవత్సరాల చరిత్ర ఉన్న ఓల్డ్ అశోక్ థియేటర్ స్థలాన్ని ఆనుకొని ఉన్న సెల్ షాప్ల షెడ్లను నేలమట్టం చేయడానికి నగర పాలక అధికారులు ఈ రోజు పూనుకున్నారు. ఈ స్థలాన్ని ఆనుకొని ఉన్న ఈ 15 సెల్ షాపులను ఈ షెడ్ల నుంచి గంట కల్లా ఖాళీ చేయాలని దుకాణదారుల కార్పొరేషన్ అధికారులు హెచ్చరిక చేశారు. దీంతో దుకాణదారులు తమ షాపులను ఖాళీ చేయడానికి ఉపక్రమించారు. ఖాళీ చేస్తూ ఉన్నారు. షాపులో ఉన్న తమ సామాన్లను వేరే చోటికి తరలిస్తూ ఉన్నారు. తమ షెడ్లకున్న షట్టర్లను తొలగిస్తున్నారు. అయితే ఇంత అకస్మాత్తుగా తమను ఖాళీ చేయమనడం అన్యాయమని సెల్ షాపుల యజమానులు వాపోతున్నారు. కాగా ఖాళీ అయిన ఈ దుకాణాల షెడ్లను రామగుండం కార్పొరేషన్ అధికారులు కూల్చివేస్తూ ఉన్నారు. ఈ సాయంత్రానికల్లా ఈ షెడ్లన్నీ నేలమట్టము కానున్నాయి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.